అందరికీ నమస్కారము. ఇలా పచ్చి కొబ్బరి ఉన్నప్పుడైతే మనకి ఇంట్లో మామిడికాయ పచ్చడి పెట్టిన పచ్చడి ఉంటేనైతే ఇలా చేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది. ఎలా చేయాలో చూసేద్దాము. పచ్చి కొబ్బరి అయితే కొట్టగానే మనము మంచిగా కొంచెం తుడిచేసి ఒక హాఫ్ అన్ అవర్ ఎండకు పెట్టుకోవచ్చు. ఎండ కొడితే కొంచెం నీరు అనేది మొత్తం గుంజేసుకోవాలి. అసలు తేమ అనేది అంటుకోవద్దు. లేత కొబ్బరి తీసుకోవద్దు, ముదిరిన కొబ్బరి కావాలి. ఇంత మంచిగా లావుగా ఉండాలి కొబ్బరి. వెనకాల బ్రౌన్ పొట్టు కూడా మంచిగా రెండుగా మందంగా పోసింది కావాలి ఈ పచ్చడి చేసుకోవాలంటే. ఇంకా అది అయితేనే బాగుంటుంది, టేస్ట్ ఉంటుంది, ఆగుడు కూడా ఆగుతుంది. మనకి ఎండ కొట్టకపోతే ముక్కలు కట్ చేసి పొద్దున్న నుండి సాయంత్రం వరకు ఫ్యాన్ గాలికైనా ఆరబెట్టేసుకోవాలి. కాకపోతే ఫ్రెష్ కొబ్బరి వేసుకోవాలి. మనకు రెండు మూడు రోజుల కొబ్బరి వేసుకోకూడదు. మనం అప్పటికప్పుడు కాయ తెచ్చైనా కానీ కొబ్బరికాయ కొట్టి ఇలా పచ్చడిని రెడీ చేసుకున్నామంటే టేస్టు బాగుంటుంది, ఇంకా డిఫరెంట్గా తిన్నట్టు అయిపోతుంది. మనము పచ్చడి మామిడికాయ పచ్చడి పెట్టినప్పుడే వేసుకోకుండా అన్ని రోజులు నిల్వ ఉంటే ఎలా ఉంటుందో కొబ్బరి కదా అని డౌట్ ఉన్న వాళ్ళు ఇలా మనం ఎట్లాగో పది రోజులకో పదిహేను రోజులకో ఒకసారి పచ్చడి తీసుకుంటాం కాబట్టికే బయటకు ఇంకా దాంట్లో మనము ఇది వేసుకోవడం వల్ల చాలా బాగుంటుంది. మనం పచ్చడి పెట్టేటప్పుడు కొబ్బరి ముక్కలు వేసుకోకుండా ఇంకా మామిడికాయలు కట్ చేస్తే కూడా మామిడికాయ ముక్క తినేటప్పుడు కూడా అమ్మ కొబ్బరి ముక్కలాగా ఉన్నది మామిడికాయ ముక్క అని చెప్పుకుంటారు. ఇంకా ఇలా మామిడికాయ ముక్కలాగా కొబ్బరి ముక్క ఉండాలి, అంత మంచిగా ఉండాలి, మందంగా గట్టిగా కొబ్బరి ముదిరిన కొబ్బరి కావాలి మనం. కాకపోతే ఫ్రెష్గానే కొట్టేసుకోవాలి కొబ్బరి. ఒక నాలుగైదు రోజులు ఉన్న కొబ్బరి, నిల్వ ఉన్న కొబ్బరి వేసుకోకూడదు. ఈ సైజు ముక్కలు కట్ చేసేసుకొని మొత్తము ఇంకా తేమ లేకుండా చూసుకోవాలి, కొబ్బరిలో తడి లేకుండా చూసుకోవాలి, మంచిగా ఆరబెట్టేసుకోవాలి. ఎండ కొడితే ఎండకు ఒక అరగంట సేపు పెట్టుకోవాలి, లేకుంటే ఫ్యాన్ కిందనైనా మనము కాటన్ క్లాత్ వేసి ముక్కలు కట్ చేసి అయినా ఆరబెట్టేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. ఇలా టేస్ట్ చూసారంటే వదిలిపెట్టరు. కొబ్బరిలు ఊకే ఎక్కువ ఉన్నప్పుడు ఊకే స్వీటే చేసుకొని తినాలంటే తినలేము, బోరు కొడుతుంది. ఇలా పచ్చళ్ళు కూడా చేసుకుంటాము, కానీ ఎన్ని అని చేసుకుంటాము. దోశ పి దోశ చేసినప్పుడు, ఇడ్లీ చేసినప్పుడు చట్నీ చేసుకుంటాం, కానీ కొబ్బరిలు అయిపోవు ఒక్కొక్క టైంలో. ఇలా శ్రావణ మాసం, కార్తీక మాసంలో కొబ్బరిలు ఎక్కువ ఉంటాయి. ఉన్నప్పుడు మన ఇంట్లో ప్రతి ఇంట్లో మామిడికాయ పచ్చడి అయితే ఉంటుంది. ఇలా చేసుకోవచ్చు. మనకి ఇది మామిడికాయ పచ్చడి పెట్టిన పచ్చడి కొంచెం ఆయిల్ కూడా తక్కువే పోసుకుంటాం మేమైతే. ఇంకా ఇది ఇంతకుముందు కొంచెం తీసి కలిపాము, కలిపి చూసిన తర్వాతనే వీడియో చేసాము. మళ్ళీ కొంచెం పచ్చళ్ళు మళ్ళీ ఇప్పుడు కలిపి చూసేద్దాము. పదిహేను ఇరవై రోజులైనా కానీ పచ్చడి అయితే ఖరాబ్ కాలేదు. కొబ్బరి ముక్కలు ఈ పచ్చళ్ళలో ఊరిన కొబ్బరి కొబ్బరి ముక్కలు అయితే చాలా చాలా టేస్ట్ ఉన్నాయి తింటూ ఉంటే. ఇలా మంచిగా అన్నీ పచ్చళ్ళు వేసేసి కలుపుకోవాలి. మళ్ళీ సాల్టు కారము ఏమి వేయనవసరం లేదు. మనం మామిడికాయ పచ్చడి పెట్టేటప్పుడు ఎల్లిపాయలు ఎలా కలుపుకుంటామో ఈ కొబ్బరి ముక్కలు కూడా అలానే కలుపుకోవాలి. మనకి ఎట్లాగో మామిడికాయ పచ్చడి అంటేనే సాల్టు కారము రెండు ఉంటుంది, ఆయిల్ ఇట్లా మస్తు పోసేసుకుంటాము. ఇంక ఇప్పుడు ఏం అవసరం లేదు. ఇంకా ఇలా మంచిగా క బాగా కలపాలి. మంచిగా పచ్చడి అంతా ఈ కొబ్బరి ముక్కలకు పట్టేలాగా బాగా కలిపేసుకోవాలి. మంచిగా కలిపి రెండు రోజులకు ఒకసారి కలుపుకుంటూ చేరాలి. ఒక ఐదారు రోజుల తర్వాత వాడేసుకోవచ్చు ఈ పచ్చడను. ఇలా మనకు పదిహేను రోజుల కిందట కలిపిన పచ్చడి ఉన్నది, అది కూడా ఎలా ఉన్నదో చూసేద్దాము. మనకు బూజు రాదు, ఎలాంటి బుడ్డు వాసన రాదు, మనకి ఏం తేడా రాదు, అంత మంచిగా రెడీ అయి ఉంటుంది మనకు పచ్చడి అయితే. ఇలా కలిపి మంచిగా మూత పెట్టేసుకొని రెండు రోజుల తర్వాత మళ్ళీ మూత తీసి మళ్ళీ కలుపుకోవాలి. దగ్గర దగ్గర ఒక రెండు మూడు సార్లు కలిపినామంటే ఇంకా వేసుకొని తినేయడమే. ఇంకొకసారి ఇంకొక రకం పెట్టి చూసేద్దాము కొబ్బరి ముక్కలతోటి. ఇప్పుడైతే ఇలా చేసుకున్నాము, చాలా బాగున్నది. మనం కలిపిన పచ్చడి అయితే ఇంతకుముందు కొంచెం పచ్చడి కూడా మనం తీసి రెడీ చేసుకొని వాడేసుకుంటాము. చాలా బాగున్నది మనకు వాడుకునే పచ్చడి. ఇది కూడా మళ్ళీ పది రోజుల వరకు మంచిగా తినడానికి రెడీ అయిపోతుంది. ఎట్లాగ మనం రోజు తినడానికి కొంచెం బయటికి తీసుకున్నప్పుడు దాంట్లో ఈ కొబ్బరి ముక్కలు కలుపుకుంటే సరిపోతుంది. మొత్తం ఎక్కువ పచ్చళ్ళ కలుపుకోకుండా ఇంకా ఇలా మనము రోజు వాడుకునే పచ్చళ్ళలో కలుపుకుంటే అయిపోతుంది. ఇంకా మనకి ఇదైతే చూడండి, కొబ్బరి ముక్క, ఎల్లిపాయ ముక్క, మామిడికాయ ముక్క ఇక రైస్లో వేసుకున్నామంటే అదిరిపోతుంది పచ్చడి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు, వదిలిపెట్టకుండా ఇంకొక ముద్ద ఎక్కువే తింటారు. ఇంకా ఇలా మనకు ఈ చిన్న దాంట్లోనైతే పదిహేను రోజులు అయింది కలిపి వాడుకుంటాము, చాలా బాగున్నది. ఇప్పుడు కొ ఇంకా కొంచెం పచ్చళ్ళు కూడా కలిపినాం. ఇది అయిపోయే వరకు మనకు అది మంచిగా ఊరి ఉంటుంది, కొబ్బరి ముక్కలతోటి రెడీ అయిపోతుంది పచ్చడి అయితే. మనము పదిహేను రోజుల కిందట కలిపాం కదా, ఏం తేడా రాలే. కొబ్బరి ముక్కలు అయితే ఊరి చాలా బాగున్నది. టేస్టీ టేస్టీ కొబ్బరి ముక్కలతోటి మామిడికాయ పచ్చడి రెడీ అయింది. ఒకసారి మీరు కూడా చేసి చూసి ఎలా వచ్చిందో కామెంట్ పెట్టండి. టేస్ట్ అయితే ఇంకా మర్చిపోలేము. పిల్లలు పెద్దలు ఎంతో ఇష్టంగా వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి, నెయ్యి కానీ కొందరికైతే పచ్చి నూనె పోసుకొని తినడం ఇష్టం ఉంటుంది. ఆ నూనె కానీ పోసుకొని తిన్నారంటే ఇంకో ముద్ద ఎక్కువే తింటారు ఈ పచ్చడితోటి. మామిడికాయ ముక్కలు పక్కకు పెట్టేసుకొని కొబ్బరి ముక్కలే ఎక్కువ వేసుకొని తింటారు. ఇలా పచ్చళ్ళ ఊరినాయి కదా, చాలా బాగుంటాయి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్.